నిజంగా ఎంతో అదృష్టం చేసుకుంటే గానీ ఇలాంటి దృశ్యాన్ని నేను చూసేదాన్ని కాదు. నిజంగా మీరు నమ్ముతారో నమ్మరో తెలియదు కానీ నేనైతే లక్ష్మీపురం వచ్చాను. వినాయకుడు ఊరేగింపుల వల్ల ట్రాఫిక్ అనేది డైవర్ట్ చేశారు. దారిలో రుద్రాభిషేకం పోస్టర్ చూసి దగ్గరికి వెళ్ళాను. హరహర మహాదేవ అనుకుంటూ అలా ఉండిపోయానండి. ఒక్కసారి చూడండి. మీరే చూసారు కదా ఎంత బాగా రుద్రాభిషేకం జరుగుతుందో. సాక్షాత్తుగా ఆ పరమశివుని కళ్ళతో దగ్గరుండి చూసినట్టు అనిపించిందండి. అసలు ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు నేను. నిజంగా నా మనసు అయితే ఎంత సంతోషంగా ఉందంటే నా లైఫ్ టైంలో ఇదే అనమాట the best. Cinema హీరోలకి కటౌట్లు కట్టడం చూశాను, రాజకీయ నాయకులకి కటౌట్లు కట్టడం చూశాను, కానీ ఫస్ట్ టైం కలియుగ దేవుడైన వెంకటేశ్వర స్వామి రూపంలో ఉన్న వినాయకుడికి 72 అడుగుల కటౌట్ కట్టడం చూశాను. ఆయన పైన సృష్టిని పాలించే విష్ణుమూర్తిని కూడా చూశాను. రెండు కళ్ళు సరిపోలేదండి. ఈ జన్మకి మాటల్లో చెప్పలేకపోతున్నాను ఈ ఆనందాన్ని. అలాంటి అదృష్టం మన గుంటూరుకి దక్కింది. మన గుంటూరు బ్రాడీపేట్ 5/20లో ఉన్న రాఘవేంద్ర స్వామి గుడి దగ్గర ఉన్న ఈ వినాయకుడి విగ్రహాన్ని చూడడానికి రావాల్సిందే. మరి ఇంతటి అదృష్టాన్ని చూపించింది ఎవరో తెలుసా? అశోక్ సంగా గారు అండ్ అలానే మాగంటి సుధాకర్ యాదవ్ గారు, ఇంకా కమ్మ గోకుల్ చౌదరి గారు వారి ఆధ్వర్యంలో జరుగుతుంది లడ్డు వేలంపాట. గత సంవత్సరం అయితే ఎంత గట్టి పోటీ వచ్చినా కమ్మ గోకుల్ గారు అయితే లడ్డు సొంతం చేసుకున్నారు. ఒక గోవుని పూజిస్తే ముక్కోటి దేవతల్ని పూజించినట్లే. అలాంటిది ఇన్ని గోవులతో పూజించిన ఆ వినాయకుని చేతిలో ఉన్న లడ్డు ఈసారి ఎవరు సొంతం చేసుకుంటారో ఆ అదృష్టవంతులు ఎవరో చూద్దాము. మీకు exact location Raghavendra Swamy temple Google map location అయితే ఇచ్చాను. ఇక్కడ స్వామివారి అన్నదానం డేట్ వచ్చేసి సెప్టెంబర్ 5వ తారీఖు, ఇంకా నిమజ్జనం డేట్ వచ్చేసి సెప్టెంబర్ 6వ తారీఖు. తప్పకుండా గుంటూరు ప్రజలు వాళ్ళందరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాను.